Junior NTR ఫ్లెక్సీలు తొలగించడంతో మీడియా ముందే కన్నీళ్లు పెట్టుకున్నారు ఎన్టీఆర్ తల్లి శాలిని. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారింది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెక్లెస్ రోడ్డులోని ఆయన ఘాట్ వద్ద నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ బాలకృష్ణ ఆదేశించడం జరిగింది. ఈ విషయం వివాదానికి దారితీసింది. బాలకృష్ణ ఆదేశాలతో ఆయన అనుచరులు ఫ్లెక్సీలు తొలగించడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాటిని తిరిగి ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడం, పోలీసులు అడ్డుకోవడంతో ఘాట్ వద్ద స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకొని ఎన్టీఆర్ ఘాట్లోని ఆయన సమాధి వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. తెల్లవారుజామున జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు ఎన్టీఆర్ ఘాట్కు విచ్చేసి తాతకు నివాళులర్పించారు. అయితే ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ లోపల ప్రవేశ ద్వారం రెండు వైపులా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్లతో కూడిన భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తండ్రికి నివాళులర్పించి బయటకు వచ్చే క్రమంలో ఈ ఫ్లెక్సీలను చూసిన బాలకృష్ణ వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించడంతో ఆయన అనుచరులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి కొన్నింటిని రోడ్డు ఫుట్పాత్ పై, మరికొన్ని ఘాట్ పార్కింగ్ ప్రాంతంలో కనిపించకుండా పెట్టారు. అయితే ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ ని అవమానించడం ఏమాత్రం కరెక్ట్ కాదంటూ ఎన్టీఆర్ తల్లి శాలిని మీడియా వేదికగా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారింది.